Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు చుక్కకూర చికెన్ కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. వన్ కేజీ చికెన్తో పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ రెసిపీ. మామూలు చికెన్ కంటే ఈ ఈ విధంగా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. పులుపు ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా సూపర్గా నచ్చుద్ది. ప్రాసెస్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నేను దీంట్లోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసాను వన్ కేజీ చికెన్కి. ఫ్రెండ్స్, దీను దీంట్లోకి ఒక టూ ఆనియన్స్, ఒక టెన్ మిర్చి వేసుకుంటాను. వీటిని ఒక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఒక వన్ కేజీ చికెన్ చక్కగా క్లీన్ చేసుకొని ఇందులో వేసుకుంటాను. ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి. దీంట్లోకి ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చికెన్ని చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు క్యాప్ పెట్టి ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, ఇగో ఈ విధంగా చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై చేయడం వల్ల చికెన్ పీస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు వేసుకొని ఇవి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేకపోతే అంతా అల్లం వాసన వస్తుంది కాబట్టి ఈ విధంగా చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో ఒక మూడు టమాటాలు వేసుకుందాం. ఒక ఐదు స్పూన్లు కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం చుక్కకూర వేసుకుంటాము కాబట్టి పులుపు ఉంటుంది కాబట్టి ఐదు స్పూన్స్ వేసుకుంటాము. ఇందులోనే మసాలా కూడా వేసుకుందాం. ఒక వన్ స్పూన్ మసాలా, ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకోవాలి చక్కగా, కారం మసాలా అంతా పీస్లకి పట్టేలా. ఫ్రెండ్స్, ఇక చికెన్ చక్కగా ప్రిపేర్ అయింది. టమాటా మంచిగా ఉడికింది అనమాట. ఇప్పుడు దీంట్లో నీకు నేను ఒక హాఫ్ కేజీ చుక్కకూర వేస్తాను ఫ్రెండ్స్. మేము కొద్దిగా పులుపు ఎక్కువ తింటాం కాబట్టి కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను హాఫ్ కేజీ వేస్తాను. కొద్దిగా పులుపు తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకొని వేసుకోండి. మంట మీడియంలో పెట్టి కొద్దిసేపు క్యాప్ పెట్టి ఉడికించుకుందాం, ఇందులో వాటర్ యాడ్ అయ్యే ఊరే వరకు. ఫ్రెండ్స్, ఒకసారి చూసుకుందాం కర్రీ. చూడండి, ఇందులో నేను ఒక టూ స్పూన్స్ సాల్ట్ ఎక్స్ట్రా వేసాను, ఎందుకంటే ఇది పులుపు ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువనే పడుతుంది. ఫస్ట్ త్రీ స్పూన్స్ వేసిన తర్వాత టూ స్పూన్స్ వేసాను. ఒకసారి కలుపుకొని ఇది కూర కర్రీ మొత్తము దగ్గరకు అయ్యేంత వరకు ఈ విధంగానే కలుపుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టవలసిన అవసరం లేదు, ఎందుకంటే చుక్కకూరతోటే చికెన్ ఉడుకుద్ది. ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోలేదు, ప్లస్ మళ్ళీ ఇందులో ఎక్కువ వాటర్ ఊరుతాయి కాబట్టి వాటర్ అసలు యాడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. దీన్నే కొద్దిగా దగ్గరకు అయ్యేటట్టు చేద్దాము క్యాప్ పెట్టకుండానే. నేను ఏ కర్రీ అయినా చక్కగా అర్థమయ్యేలా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఛానల్ చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక కొద్దిసేపు ఉడికించుకుందాం ఈ విధంగానే. ఫ్రెండ్స్, కర్రీ చక్కగా ప్రిపేర్ అయిపోయింది. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం నా ఛానల్ మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.